Erick Erickson మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం విశ్వసనీయత అనే సద్గుణం లేదా లక్షణం అనేది ఏ దశలో ఏర్పడుతుంది? Erick Erickson మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం విశ్వసనీయత అనే సద్గుణం లేదా లక్షణం అనేది ఏ దశలో ఏర్పడుతుంది? So in which stage of psychosocial development reliability, the character reliability formation takes place? So Erick Erickson మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం కౌమార దశ లోపట రోల్ ఐడెంటిటీ, రోల్ కన్ఫ్యూజన్ అనేది మనకు మామూలుగా అంటే పాత్ర మనం పోషించగలుగుతామా లేదా రోల్ కన్ఫ్యూజన్ అనేది ఏదైతే ఉంటుందో ఆ దశ అనేది మనకు తెలిసింది. కౌమార దశ లోపల role identity versus role confusion అంటే పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనేది మామూలుగా ఏర్పడుతుంది. అంటే పాత్ర గుర్తింపు కనుక వచ్చినట్టయితే దానివల్ల విశ్వసనీయత అనేది గుణం డెవలప్ అవుతుంది. ముఖ్యంగా జనరల్గా కౌమార దశ లోపల చొరవ తీసుకొని పనులు చేస్తుంటారు. కౌమార దశ లోపల చొరవ తీసుకొని పనిచేస్తారు. దానికి గుర్తింపు లభిస్తుంది. పెద్దలు గుర్తించి దాన్ని ఓహో వీడు వెరీ గుడ్ మంచి పని చేస్తాడు అంటేనేమో పాత్ర గుర్తింపు వస్తుంది. అరే ఈయన ఇట్లెందుకు చేసిండు, అరే నీకేం చేస్తాను చేసినావు అని కనుక మామూలుగా పెద్దల నుండి కానీ వాళ్ళకి వెళ్ళి కనుక వస్తే ఏమవుతుందంటే రోల్ కన్ఫ్యూజన్ అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. ఉదాహరణగా ఒక మామూలుగా టెన్త్ క్లాస్ చదివే పిల్లవాడు, కౌమార దశ అంటే అదే కదా, వాళ్ళ అక్కకు సంబంధాన్ని తీసుకొచ్చాడు. తల్లిదండ్రులు సర్ప్రైజ్ అవుతున్నాడు, అరే ఏంది వీడు సంబంధం పట్టుకొచ్చాడు డైరెక్ట్గా అని చెప్పేసి రెండు రకాలు ఉండొచ్చు. ఒకటేమో మామూలుగా అరే మంచి పని చేసినవురా, అరే మీ అక్కకు నువ్వు ఇంత చాలా బుద్ధివంతుడు అయినవు, నీకు ఇంత ఆలోచన ఎట్లొచ్చిందిరా, ఇంత మంచి సంబంధం తీసుకొని వచ్చినావు అని ఎప్పుడైతే అతను చేసిన పనులకు అట్లా పాజిటివ్నెస్ దొరుకుతుంది, అప్పుడు ఏమంటారంటే రోల్ ఐడెంటిటీ అంటారు, పాత్ర గుర్తింపు లభిస్తుంది. అట్లా కాకుండా తల్లిదండ్రులు అరే నువ్వేందిరా నువ్వు ఇప్పుడే పెద్దనైనావు అనుకున్నావా, ఇప్పుడే సంబంధాలు తెచ్చేటోడు అయినవా అని కనుక క్రిటిసిజం కనుక చేసినట్టయితే, క్రిటిసిజం ఏదైనా కానీ ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అప్పుడు ఏమైందంటే రోల్ కన్ఫ్యూజన్గా అనేది క్రియేట్ అవుతుంది. సో పెద్దవాళ్ళు ఏమంటారంటే అప్పుడే పెద్దనమైనా అనొచ్చు, ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా చిన్నపిల్లని అనుకుంటున్నావు అని కూడా అనొచ్చు. సో అట్లా జనరల్గా మనం చూస్తుంటాం కుటుంబాల్లో కూడా ఈ విధంగా పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనేది కౌమార దశలో సంభవిస్తుంది. ముఖ్యంగా దీని ఫలితమే ఏదైతుందంటే విశ్వసనీయత, అంటే పాత్ర గుర్తింపు లభించినప్పుడు విశ్వసనీయత గుణం అనేది మామూలుగా కౌమార లోపల డెవలప్ అవుతుంది. ఇది ఈ అంశాన్ని Erick Erickson తన మనోసాంఘిక వికాస సిద్ధాంతం లోపల తెలపడం అనేది జరిగింది.